సాంబయ్య, నిజం చెప్పు.
బాబు, మీ నాన్న తన్ని మోసం చేసి పెళ్ళం ఉండగా రెండో పెళ్లి చేసుకున్నాడనే కోపంతో మీ అమ్మే మీ నాన్నని మర్డర్ చేసి ఇరవై ఏళ్ళు జైల్లో గడిపొచ్చింది బాబు.
అంటే అంటే నా తల్లి
నువ్వు ఇప్పుడు పని చేస్తున్నావే ఆ గాయత్రీదేవి బాబు.
సాంబయ్య, గాయత్రీదేవి నా తల్లి అయితే ఆవిడ దేవత. చేయని నేరానికి జైలు శిక్ష అనుభవించి వచ్చి మానసికంగా నలిగిపోతున్న మాతృమూర్తి.
కాదు బాబు, ఆ తండ్రికి పుట్టిన బిడ్డవని నిన్ను అసహించుకొని నీ గొంతులో చంపేసి ఊరు చివరి గోతులో కప్పెట్టమని మీ అమ్మ నాకు డబ్బు ఇచ్చింది.
నువ్వు అబద్ధం చెప్తున్నావు. నిజం చెప్పకపోతే నీ రక్తం కళ్ళ చూస్తాను.
నువ్వు రక్తం కాల చూసినా నీ రక్త సంబంధం కాదు ఇదే బాబు.
చూడు, నువ్వు చెప్పింది అబద్ధమని దేవత లాంటి నా తల్లి మీద నింద వేశానని ఒప్పుకో, లేకపోతే నీ ప్రాణం తీస్తాను.
మోహన్ బాబు ఆగండి, ఆవేశపడకండి, మా నాన్న ఏం చేయకండి. నాన్న, అసలు నిజం ఏమిటో చెప్పు నాన్న.
నన్ను చంపినా సీసాతో పొడిచినా నేను చెప్పిందే నిజం బాబు.
సరే, ఇప్పుడు నేను గాయత్రీదేవి దగ్గరకు తీసుకెళ్తాను. నువ్వు చెప్పింది అబద్ధమని తేలిందో నీ ఆయుష్ ఆ క్షణంలోనే తీరిపోతుంది. పద.
మా కన్నయ్య ఏమన్నా వచ్చాడమ్మా ఇక్కడికి?
వచ్చాడు. మీ కన్నయ్య గాయత్రీదేవి గారి కొడుకంట కదా, మా నాన్న చెప్పాడు.
ఏమిటా కన్నయ్య? మా కన్నయ్య గాయత్రీదేవి కొడుకా? ఎంత చల్లని మాట చెప్పావమ్మా.
గాయత్రీదేవి, గాయత్రీదేవి, వీడెవడో తెలుసా నీకు?
దండాలు అమ్మగారు. అమ్మగారు, ఆ రోజు ఆసుపత్రిలో ఉయ్యాల తొట్టులో తీసుకెళ్ళానే ఆ బిడ్డ ఇతనేనమ్మా. అవునమ్మా, ఇతను మీ కొడుకే.
ఆగండి. నా గత చరిత్ర ఇది అని ఒకసారి మీరు నాతో చెప్పారు, కానీ మీ నిజ చరిత్ర ఇది అని ఇతను ఇంకొకటి చెప్తున్నాడు. ఇందులో నిజానిజాలు బయటపడే వరకు మీరు నా తల్లి కాదు, నేను మీ కొడుకుని కాను.
అవునమ్మా, ఆ రోజు మీరేగా నాకు డబ్బిచ్చి మీ కొడుకుని చంపని చెప్పారు.
ఆగండి. నాకు కావాల్సింది అతని చెంప మీద దెబ్బ పట్టం కాదు, నా జీవితం మీద మీరు దెబ్బ తీశారా లేదా అన్నది, మా నాన్నని మీరే చంపారా లేదా అన్నది.
బాగా అడిగావు బాబు, చాలా బాగా అడిగావు. ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించి ఆవేశాన్ని ఆవేదనగా మార్చుకుని కంసుళ్లాంటి నా అన్నను హతమార్చడానికి కృష్ణుడు నా ఇంట లేకపోయాడే అని కుమిలిపోతున్న ఈ తల్లిని, నీ యజమానురాలుగా ఉన్న రోజునే నిన్ను కన్నబిడ్డగా చూసుకున్న నన్ను చాలా మంచి ప్రశ్న వేశావు బాబు.
ఏమని సమాధానం చెప్పను? నా నొసటి కుంకాన్ని నేనే నా భర్త రక్తంలో కలిపేసుకున్నానని చెప్పనా? నా తాళిబొట్టు నేనే తెంపేసుకున్నానని చెప్పనా? కాలగర్భంలో కలిసిపోయాడనుకున్న బిడ్డ కళ్ళెదట కనిపించగానే కొండంత ఆనందాన్ని పొందుతున్న ఈ కన్న తల్లిని ఆ బిడ్డే నువ్వు హంతకురాలివా అని ప్రశ్నిస్తే ఏ తల్లైనా ఏం సమాధానం చెప్తుంది బాబు? ఏ సమాధానం చెప్పగలుగుతుంది?
అమ్మగారు, అమ్మగారు, అమ్మగారు,
నాన్నా, నాన్నా, ఏం జరిగింది నాన్న? ఏమిటిది?
బాబు, ఆ సిద్ధేశ్వరరావు గాడి సాంబయ్య గారికి డబ్బిచ్చి మీ నాన్నని మీ అమ్మే చంపించిందని అబద్ధం చెప్పించాడు బాబు. ఈ నిజం నీకు చెప్పేస్తానని భయపడి ఆ సిద్ధేశ్వరరావు గారు తన మనుషులతో నన్ను చంపించబోయాడు.
నన్ను సంపొద్దు బాబు, నన్ను సంపొద్దు. ఈ అబద్ధం చెప్పకపోతే నా కూతురు చంపుతాను వాళ్ళు భయపెట్టారు బాబు. పసితనంలో మిమ్మల్ని చంపని చెప్పింది కూడా సిద్ధేశ్వరరావు బాబు. నిజానికి నిజానికి నీ తల్లి దేవత బాబు, దేవత.
అమ్మా,
బాబు,
అమ్మా.
బాబు.